లోకాలను ఏలే లోకేశ్వరుడు సృష్టికార్యం జరిపించిన తరువాత లోకక్షేమం కోసం సప్తఋషుల సారథ్యంలో శుభం కలిగించేందుకు ఓ యాగం జరిపించాడు. ఆనాటి వేదకాలం నుండి నేటి ఆధునిక కాలం వరకు ఆధ్యాత్మిక భావనలో దైవ కార్యానికై శుభం కలిగించేందుకు ఓ పవిత్రమైన కార్యంగా యాగాన్ని జరిపిస్తున్నారు. ఒక యాగం తరువాత మరొకటిగా అనేక రకాలుగా సిద్ధించాయి. శివారాధనలో భాగమైన శివపంచ మహాయాగాలైన శ్రీ మహా ఏకాదశ రుద్రయాగం, శ్రీ మహాలక్ష్మీ గణపతి యాగం, శ్రీ మహాచండీయాగం, శ్రీ మహామృత్యుంజయ యాగం, శ్రీ మహాసుదర్శన యాగాలను శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రంలో వేద పండితుల సారథ్యంలో స్వామివారి విగ్రహ ప్రతిష్టా మహోత్సవాలకై నిష్ఠాగరిష్టా నియమాలతో కార్తీక మాసమంతా జరిపిస్తున్నారు. ఈ పుణ్యకార్యానికై మీ వంతు సాయంగా ఒక్క యాగాన్నైనా జరిపించగలరని మనవి చేస్తున్నాము.